Uttarandhra గర్జన అదిరిపోయింది. ఈ గర్జన దెబ్బకి ఆ ప్యాలెస్ పిల్లి ఉచ్చబోస్తున్నాడు. పోరాటాల పౌరుషాల గడ్డ ఉత్తరాంధ్ర. బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి విశాఖపట్నం జిల్లాని జాబ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా ఉండేది. అలాంటి అద్భుతమైన విశాఖపట్నం జిల్లాని ఇప్పుడు ఏకంగా గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా ఈ ప్రభుత్వం మార్చేసింది. బాబు గారి హయాంలో అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం, నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పించాం. బాబు గారు కనీసం నెలకి 2 సార్లు విశాఖపట్నం జిల్లాకు వచ్చేవారు. జగన్ బస్సు దిగాలంటే స్టూల్ వేయాలి తల్లి, జగన్ కొబ్బరికాయ కొట్టాలంటే ఇద్దరు ఆ రాయి ఎత్తాలి తల్లి. పంతులు ఆ రాయి ఎత్తితే ఈయన నడుము వంగకుండా కొబ్బరికాయ కొడతాడు తల్లి. ఈ జగన్ బైక్ నడపాలంటే ఇటు నలుగురు పట్టుకోవాలా, అటు నలుగురు పట్టుకోవాలా. అందుకే ఈ సభాముఖంగా జగన్కి నేను సవాల్ ఇస్తున్నా, my dear Jagan, date time నువ్వు ఫిక్స్ చేయి. తిరుపతి కొండనో పక్కనే ఉన్న రామ్ తీర్థం కొండనో చంద్రబాబు నాయుడు గారు మీరు కలిసి ఎక్కండి, ఎవరు ముందర వెళ్తారో ఎవరు లాస్ట్ వస్తారో తేలిపోతుంది. సో ఎవడు కుర్రోడో ఎవడు ముసలోడో తేలిపోతుంది జగన్. ఇప్పుడు మీ అందరూ ఒక చిన్న క్విజ్ పెడుతున్నా, రెడీనా?